శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాద్భ్యో బ్రహ్మ విద్య సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో నమో గురుభ్యః. శ్రీమాత్రే నమః. శ్రీ విద్యా శక్తిపీఠంలో రాజశ్యామల నవరాత్రులు, వాటినే గుప్త నవరాత్రులుగా చేస్తారు. అలాంటి ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు శ్రీ విద్యా శక్తిపీఠంలో ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి తర్వాత ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పాడ్యం నుంచి దశమి వరకు ప్రతిరోజు రాజశ్యామల నవరాత్రులు శ్రీ విద్యా శక్తిపీఠంలో నిత్యము అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఈ యొక్క రాజశ్యామల మూల మహామంత్ర జప అనుష్ఠానంతో పాటు గేయచక్రధారూఢ అనే రాజశ్యామలకు ఏడు నవార్ణములతోటి పూజా కార్యక్రమాలు మూడు సంధ్యలలో అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం సంధ్యలలో ఈ యొక్క రాజశ్యామలకు సహస్రనామ కుంకుమార్చన, రాజమాతాంగి యొక్క మూలమంత్రము, మహావిద్య పారాయణము, ఇటువంటివన్నీ కూడా శ్రీ విద్యా శక్తిపీఠంలో నిరంతరము కూడా లోక కళ్యాణార్థం గురించి, భక్తుల శ్రేయస్సు గురించి, వారు ఉన్నతమైనటువంటి స్థితులు కలగాలన్న ఆకాంక్షతోటి శ్రీ విద్యా శక్తిపీఠము ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క శ్రీ విద్యా శక్తిపీఠంలో రాజశ్యామల నవరాత్రులలో ఇంకా విశేషంగా ఇప్పుడు జరుగుతున్న కుంభమేళలో ఐదవ తారీఖు ఉదయం ఆరు ఏడు ఐదు వందల మంది మహిళల చేత కోటి కుంకుమార్చన కార్యక్రమం కూడా శ్రీ విద్యా శక్తిపీఠం ఆధ్వర్యంలో జరుగుతున్నది. కాబట్టిగా భక్తులందరూ కూడా ముందుగా మీ యొక్క గోత్రనామాలు శ్రీ విద్యా శక్తిపీఠానికి పంపించిన యెడల ఈ యొక్క కార్యక్రమాలలో మీ యొక్క గోత్రనామాలతోటి పూజ అర్చన క్రతువులను కూడా జరిపించి మీ కుటుంబం అంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం నిరంతరం ఉండాలని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ అమ్మవారి యొక్క ఆశీర్వచనం మీ అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. శ్రీమాత్రే నమః.